సుకుమార్ గారి గురించి మనం నిజంగా ఆయన గురించి ఇంకా మాట్లాడడం వేస్ట్ అండి, because I personally feel ఇంకా అందరికీ తెలుసు.
క్యాల్కులేట్ చేసేస్తారా? ఆయన లెక్కల మాస్టర్ కదా.
అదే ఉండదండి, లెక్కలకు ఉండదు. కానీ ఆయన అంటే ఇంకా నాకు తెలిసి ఇక్కడ ఉండాల్సిన దర్శకుడు మాత్రం కాదాయన, ఇక్కడ ఉండాల్సిన దర్శకుడు కాదాయన. ఆయన
అంత పని చేయొద్దు, ఇక్కడ మేము ఇంకా చాలా మంచి సినిమాలు చూడాలనుకుంటున్నాం.
అయ్యో భలే, I mean నేను అనేదంటే ఇక్కడ ఉండాల్సిన దర్శకుడు కాదు అని అంటే ఇంకా ఫర్దర్ బిగర్ ప్లాట్ఫామ్స్లోకి వెళ్ళిపోవాల్సిన దర్శకుడు ఆయన.
యా, డెఫినెట్లీ.
ఆయన అయ్యో ఆయన థాట్ ప్రాసెస్ అవ్వనివ్వండి, ఆయన రాసే కథను అంటే నాకు తెలిసి చాలా తక్కువ మంది కథను రాస్తారు. సుకుమార్ గారు నిజంగా ఆ కథలో జీవితాన్ని రాస్తారు ఆయన.